హాయ్ అండి, మీ ఇంట్లో వెజిటబుల్స్ లేవా? వంట రాదా? ఇంకా బ్యాచిలర్స్ చేసుకునే చాలా ఈజీ వంటకం మీకోసం. ముందుగా ప్యాన్లో ఆయిల్ వేసి వేడెక్కిన తర్వాత పోపు దినుసులు, నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, ఇంకా ఎండుమిర్చి వేసి బాగా వేగనివ్వాలి. తాలింపులు బాగా వేగిన తర్వాత రెండు మీడియం సైజు ఉల్లిపాయలు కట్ చేసి పోపు దినుసులో వేసి బాగా కలపాలి. తర్వాత పచ్చిమిర్చి రెండు పచ్చిమిర్చి వేసి బాగా పచ్చివాసన పోయేంత వరకు వేయించాలి. ఆనియన్స్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఉల్లిపాయలు వేగిన తర్వాత రెండు రెమ్మలు కరివేపాకు వేసి బాగా వేయించాలి. ఉల్లిపాయలు దోరగా వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక మూడు పెద్ద టమాటాలను తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి ఉల్లిపాయల మిశ్రమంలో వేసి రుచికి సరిపడా ఉప్పు వేసి బాగా కలపాలి. టమాటాలను ఉల్లిపాయ ముక్కలను బాగా కలిపిన తర్వాత మూత పెట్టి కాసేపు మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుతూ బాగా మెదు టమాటాలని గరిటతో మెదుపుతూ మెత్తపడేంత వరకు మగ్గనివ్వాలి.
కానీ చిన్న చిన్న మనస్పర్ధలున్నాయంతే.
చూసారు కదా, టమాటాలు బాగా మగ్గినాయి. ఆ తర్వాత వేరొక గిన్నెలో టూ స్పూన్స్ పెరుగు వేసి బాగా కలిపి
ఆస్తులు సంపాదించడం
ఆ మిశ్రమ పెరుగు మిశ్రమాన్ని మగ్గుతున్న టమాటాల్లో వేసి బాగా కలపాలి.
కానీ తెలియదు ఎవరు తనని ప్రేమిస్తున్నారు, ఎవరు నటిస్తున్నారు.
చూసారు కదండి, ఇందులో ప్రత్యేకంగా కారం అంటూ ఏమీ వేయరు. ఎండుమిరపకాయలు పచ్చిమిరపకాయలు వేస్తాం కదండి, ఆ కారం సరిపోతుంది. సో కమ్మగా ఉండే టమాటా కర్రీ రెడీ అండి. ఒకసారి టేస్ట్ చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
కొన్ని జాతకాలు అగ్ని పదాన్ని అభిమానంతో
ఈ టమాటా పెరుగు కర్రీ అన్నంలోకి ఇంకా చపాతీలోకి కూడా కలుపుకోవచ్చు.
తెరవడం.
అయితే ఈ పెరుగుతో చేసే ఈ కమ్మనైన కర్రీ చాలా ఈజీగా అయిపోతుందండి. బ్యాచిలర్స్ ఇంకా వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేయచ్చు. ఒకసారి ట్రై చేసి చూడండి.